రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
మేడం నమస్కారం. మేడం.
నమస్తే.
మేడం, నిన్న చంద్రబాబు నాయుడు గారు మరి సాయంత్రం పూట ప్రశాంత్ కిషోర్ గారితో మరోసారి భేటీ కావడం జరిగింది. దాదాపు 4 గంటల పాటు వీళ్ళిద్దరూ సమావేశమయ్యారు కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకు ఈ సమావేశం, రీజన్ ఏంటంటే ఎలక్షన్స్ ముందర ప్రశాంత్ కిషోర్ గారితో చంద్రబాబు గారు ఏ విషయం నిమిత్తమైన మీటింగ్ జరిపారు? మరి గతంలో చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ గారు ఏమన్నారంటే, నేను ఇప్పుడు ఏ పార్టీకి కూడా లేను, పని చేయట్లేదని కూడా చెప్పడం చూస్తున్నా. మరి మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమై ఉంటుంది మేడం?
అంటే ఒక వ్యూహకర్తగా ఒక పార్టీ కోసం పనిచేయడం కంటే కూడా ఆయనకున్న అనుభవంతో ఏమైనా సహాయ సహకారాలు అందించడం కావచ్చు, సూచనలు చేయడం కోసం కలిసి ఉండొచ్చు.
ఓకే.
అతనైతే ఎవరికి ఇప్పుడు ప్రత్యేకంగా ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయట్లేదు ప్రశాంత్ కిషోర్.
అవును.
పైగా అతను పోయిన సంవత్సరం అట్లా అతను ఏం మాట్లాడుతున్నాడంటే, నేను నా జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు మోడీకి పనిచేయడమే, నేను మోడీకి పనిచేసి ఉండాల్సింది కాదు, అసలు నేను పనిచేయడం వల్లనే మోడీ అధికారంలోకి వచ్చాడు, ఈ దేశం ఇవాళ అయిపోవడానికి నేను అతనికి వ్యూహకర్తగా పనిచేయడమే కారణం, కాబట్టి ఇంక నేను ఎప్పటికీ కూడా మోడీకి వ్యూహకర్తగా ఉండను, పైగా అతన్ని అధికారంలోంచి దించడానికి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి ప్రశాంత్ కిషోర్ మాట్లాడటం జరిగింది.
అవును.
జరిగి పైగా అతను ఏం చెప్తున్నాడు అంటే, కాంగ్రెస్ పార్టీ దగ్గరికి ఒక వ్యూహాన్ని తీసుకొని ఒక కార్యాచరణని రూపొందించి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సోనియా గాంధీని కలవడం జరిగింది.
అవును.
ఏంటి అంటే, మీరు ఇప్పుడు బలహీనంగా ఉన్నారు, మీరు ఒక్కరుగా మీరు రాజకీయాల్లో బీజేపీని తలపడలేరు, కాబట్టి మీరు ఏ రాష్ట్రంలోనైనా సరే బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీతోటి మీరు పొత్తు పెట్టుకుంటే మంచిది, మీరు అవసరం అనుకుంటే మీరు కొన్ని త్యాగాలు చేసైనా సరే ఆ బలమైన ప్రాంతీయ పార్టీల్ని తోటి మీరు కలిసి నడిస్తే ఈ మోడీని గద్దె దింపొచ్చు అని చెప్పి అతను సూచించడం జరిగింది.
అవును.
అంటే ఒక్కొక్క రాష్ట్రం గురించి అతని పరిశీలన, అతని సర్వే చేసిన వివరాలు అన్నీ అప్పచెప్పి ఇవ్వటం జరిగింది.
అవును.
మరీ ముఖ్యంగా దక్షిణాదిలో బీజేపీ పార్టీకి అసలు ఏమాత్రం అవకాశమే లేదు. ఆ అవకాశం ఉండకపోయినా కానీ ఇప్పుడు వైసీపీ పార్టీ లాంటివి మోడీకే కదా సపోర్ట్ చేసేది. అలాంటి వైసీపీ పార్టీని కూడా గద్దె దింపితే కానీ మనము మోడీ కూరలు పీకలేము అని చెప్పి చెప్పటం జరిగింది. అందుకే దానిలో భాగంగానే ఆయన ప్రతి రాష్ట్రము తిరుగుతున్నాడు. పైగా కాంగ్రెస్ పార్టీకి కూడా ఇతోధికంగా సలహాలు ఇస్తున్నాడు. ఇప్పుడు భారత్ జోడో యాత్ర వెనకమాల కూడా అతని వ్యూహమే ఉందని చాలామంది అంటారు.
అవును.
తర్వాత ఇప్పుడు న్యాయ యాత్ర అని కూడా రాహుల్ గాంధీ చేస్తున్నాడు. దానివల్ల కూడా ఫలితం ఉంటుంది అని చెప్పి అతనుకున్న విశేష అనుభవంతో అతను చెప్పటం జరుగుతూ ఉంది.
అవును.
అయితే ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మోడీ వైపే ఉంటారు కాబట్టి ఎట్లయినా కేసుల కోసం కావచ్చు, దేనికోసమైనా ఎంతో కొంత చంద్రబాబు నాయుడు అంటే ఒక అనుకూలత లేదు మోడీ మనసులో. అందుకోసం ఆయన్ని కాంగ్రెస్కి దగ్గర చెయ్యాలి అనే ఉద్దేశం, అంటే ఇండియా కూటమికి దగ్గర చేయాలన్న ఉద్దేశం ప్రశాంత్ కిషోర్కి ఉండి ఉండొచ్చు.
ఓకే.
అందుకే చంద్రబాబు నాయుడిని కలిసి ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఉద్దేశం క్లియర్గా మోడీ రావద్దు అని.
అవును.
మోడీ రాకుండా ఉండాలి అంటే ఎక్కడెక్కడ చెక్ పెట్టాలి అనేది కూడా తెలియాలిగా. ఇప్పుడు మోడీని ఒక్కడిని రావద్దంటే కుదరదు, మోడీ అనుకూలులు కూడా రావకూడదు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అనుకోండి, డైరెక్ట్గా వాళ్ళకి ఎన్నికల పొత్తు ఉండదు బీజేపీకి వాళ్ళకి, కానీ పొత్తులో ఉన్నదానికంటే ఎక్కువే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. మనం పోయినసారి అంతా చూసాం మనం. అందుకోసమే చంద్రబాబు నాయుడిని కలిసి ఉండొచ్చు. పైగా చంద్రబాబు నాయుడికి కూడా ఎంత ఈయన కాకలు తీరిన యోధుడైనప్పటికీ కూడా రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్న అపరచాణిక్యుడు ఇట్లాంటి బిరుదులు ఏవో ఉన్నాయి కదా, ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈవేళ రాజకీయాల్లో నేనేమి ఏ అడుగేస్తే మంచిది, నేను ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు జనసేన పార్టీతోటి 24 సీట్లకి ఒప్పందం కుదుర్చుకున్నారు. చాలామంది అన్నది ఏంటంటే అసలు వాళ్ళకి 24 కూడా ఇవ్వడం చాలా ఎక్కువ, ఎందుకంటే జనసేన అంత పెద్ద పార్టీ కాదు అని చెప్పారు.
అవును.
అయినప్పటికీ చంద్రబాబు నాయుడు తన వ్యూహంతో ఇప్పుడు ఆయన అంతిమ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి మీద గెలవటం. మన దగ్గర మనం సీట్లు తక్కువ పోటీ చేసాం ఎక్కువ పోటీ చేసామనేది కాదు.
అవును.
అందుకని చెప్పి జనసేన పార్టీ విషయంలో 24 సీట్లు కూడా ఇవ్వకోకుండా తను పేచి పెట్టుకుంటే అతను విడిగా పోటీ చేశాడు అనుకోండి, అసలుకే మోసం జరుగుతుంది కదా, అసలుకే ఎసరు వస్తుంది కదా. అందుకని అంటే ఇప్పుడు ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఇలానే ఆలోచించాలి, తెలివైన వాళ్ళు ఇలానే ఆలోచిస్తారు.
అవును.
అంతేగాని కంటికి కన్ను పంటికి పన్ను అన్నట్టు మాట్లాడితే అవ్వదు రాజకీయాల్లో.
అవును.
ఇప్పుడు మనం కొంతమందిని చూస్తున్నాం కదా, ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య వీళ్ళని చూస్తున్నాం కదా. పోనీ మరి వాళ్ళిద్దరు ఏమన్నా ఎక్కువ సీట్లు ఇస్తే గెలిపిస్తారా? ఆ గ్యారంటీ ఇస్తారా? మరి ఎన్నికలంటే ఊరికనే ఉన్నాయా? డబ్బు ఖర్చు పెట్టాలి. పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు కదా, ఓట్లు కొనందే పని జరగదు అని చెప్పి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఏ విధమైన వ్యూహాలు, ఏ విధమైన ఎత్తుగడలు అవలంబించాలి అనే దానికి అతను కలిసి ఉండొచ్చు. అదేమి తప్పేమి కాదు. ఇవాళ ఈ దేశం మొత్తం ఎదుర్కొంటున్న సమస్యలకి ఒక రకంగా ప్రశాంత్ కిషోరే కారణమైనప్పటికీ కూడా ఇప్పుడు అతను తన తప్పు తెలుసుకున్నాడు కాబట్టి దాని ప్రకారం అతను ఇప్పుడు మారిన మనిషిని ఎవరూ తప్పు పట్టకూడదు. నువ్వు అప్పుడు అలా ఇప్పుడు ఎలా అని మాట్లాడితే కుదరదు. ఇప్పుడు ఎలా ఉన్నాడు అతను అనేది చూసుకోవాలి.
అవును.
పైగా ప్రశాంత్ కిషోరు వ్యూహాలు అంటే ప్రతి ఒక్కళ్ళు భయపడతారు. అతను కోడికత్తి డ్రామా లేకపోతే బాబాయ్ హత్య ఆ హత్య జరిగిన తర్వాత ఎలా మాట్లాడాలి మొత్తం స్క్రీన్ ప్లే ఇచ్చింది కూడా అతనే. అంటే బహుశా ఒక డాక్టర్ లాగా ఏ జబ్బుతో వచ్చిన పేషెంట్కి ఆ జబ్బు ఆ పేషెంటు మానసిక స్థితిని బట్టి కూడా వైద్యం చేస్తారు డాక్టర్లు.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వానికి తగ్గ సలహాలు అప్పుడు ఇచ్చుండొచ్చు, చంద్రబాబు నాయుడు మనస్తత్వానికి తగ్గట్లు చంద్రబాబు నాయుడికి ఇచ్చే సలహాలు చంద్రబాబు నాయుడికి ఇవ్వచ్చు. అంటే అందరికీ పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం వేస్తాడని మనం అయితే అనుకోక్కర్లేదు. అందుకని ఏమో అతని వ్యూహం కూడా పనిచేస్తుందేమో చూడాలి.
ఓకే మేడం, మామూలుగా ప్రశాంత్ కిషోర్ గారు చూసుకుంటే గెలిచే పార్టీ వైపునే తను ఉంటారు అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో వింటున్నాం. అంటే మరి ఈసారి కూడా టీడీపీ జనసేన వేవ్ ఉంది, ఖచ్చితంగా ఈ పార్టీలే గెలుస్తాయి కాబట్టి కొంచెం నా సలహాలు కూడా అవసరం అవుతాయని ఇస్తున్నారు అనుకోవచ్చు.
అదే తన సలహాలు ఇప్పుడు ఎవరు ఎంత పని చేసినా ఉడత సాయం ఉడతదే, ఏ సాయానికి ఆ సాయం అవసరమే, అదేమీ తప్పుపట్టే విషయం కాదు.
అవును.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశము జనసేన పొత్తు కుదిరిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తారు అన్న తర్వాత ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేదు కదా.
అవును.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేదు అన్నప్పుడు అధికార పక్షం కన్నా ఈ రెండు ఈ పక్షమే బలమైంది అవుతుంది కదా. అలాంటప్పుడు దీనికి సెంటిమెంట్లతోటి వేణుస్వామి జ్యోతిష్యాలతోటి అవసరం లేదు.
అవును.
చాలా మామూలుగా సునాయాసంగా ఒక ప్రణాళిక ప్రకారం పనిచేసుకుంటూ వెళ్తే గనక ఖచ్చితంగా ఈ కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తుంది.
అవును.
దానికి ప్రశాంత్ కిషోరు గెలిచే వాళ్ళ పక్కనే ఉంటాడు, ఇట్లాంటి సెంటిమెంట్లు కూడా అవసరం లేదు.
ఓకే.
ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి, అంటే వీళ్ళిద్దరేదో ఉత్తమోత్తములని కాదు నా ఉద్దేశం, వీళ్ళు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలదు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు.
Okay madam.
ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి కంటే కూడా వీళ్ళ క్యాండిడేట్లు మంచి క్యాండిడేట్లనే అనిపిస్తుంది. ఎక్కడో ఒక చోట క్యాండిడేట్ల సెలక్షన్లో పొరపాట్లు జరగకుండా ఉండవు. జరిగినప్పటికీ కూడా మనం మెజారిటీ ఫాలో అవ్వాలి తప్పితే మైనర్గా అక్కడక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి అని ఉంటాయి కాబట్టి మొత్తం అందరికీ అదే మనం ఆపాదించలేము. ఇప్పుడు ఓ పక్కన వీళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తున్నారు అన్నప్పుడల్లా అని ఖరారు అవుతున్న వెంటనే వైసీపీ పార్టీ ఏదో తుఫాన్లో చిగురుటాకులాగా వణికిపోతూ ఉంది.
అవును.
దాని తాలూకు సంకేతాలు మనకు బయటికి తెలుస్తానే ఉన్నాయి, వాళ్ళ వైబ్స్ అన్నీ మనకు అర్థమవుతానే ఉన్నాయి, వాళ్ళకి అర్థమైపోయింది.
అవును.
పైగా దానికి తోడు నిన్న వాళ్ళ చెల్లెలు సునీత ఢిల్లీలో ప్రెస్ మీటు, అది కూడా చాలా అసలు మామూలుగా లేదు వ్యవహారం.
అవును.
ఓ పక్కన చూస్తే వంగవీటి రాధా కోసం ఎంత ప్రయత్నం చేసినా అతను రాలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి నాలుగో పెళ్ళి అని మాట్లాడితే కూడా దానికి కూడా ఇప్పుడు తను తీసుకున్న గోతిలో తనే పడింది వైసీపీ. మరి ఇట్లా ఇవన్నీ జరిగిన పరిస్థితుల్లో ఏ రకంగా చూసినా కానీ వీళ్ళే గెలుస్తారు అనేది అర్థమైపోతుంది. దానికి ఇవన్నీ కూడా కొంచెం యాడెడ్ ఫీచర్సే.
ఓకే.